నమస్తే వెల్కమ్ టు ఎల్పీ న్యూస్ నేను తరి రాజశేఖర్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం కామారెడ్డి పట్టణ కార్యవర్గ సమావేశం బీజేపీ జిల్లా కార్యాలయంలో మంగళవారం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ రేషన్ దుకాణం డీలర్ల కేటాయింపులో ఎలాంటి అవకతవకలు జరిగినా సహించేది లేదని అన్నారు దరఖాస్తు చేసుకుని వ్రాత పరీక్ష మౌలిక పరీక్షలలో అర్హత సాధించిన వారికి మాత్రమే రేషన్ షాప్ కేటాయింపు ఉంటుందని అన్నారు వేరే నియోజకవర్గాల్లో కేటాయింపు ప్రక్రియ ఎలా ఉంటుందో తెలియదు కానీ కామారెడ్డి నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఐదు రేషన్ దుకాణాలకు గాను ఒక్క రేషన్ షాపు డీలర్ నియామకంలో కూడా అవకతవకలు జరగవని స్పష్టం చేశారు అవినీతి రహిత కామారెడ్డి కోసం ప్రతి బీజేపీ కార్యకర్త ముందుకు రావాలని అన్నారు అందరూ రేషన్ షాపులు ఏదో పైరాలు నడుస్తున్నాయేమో అని అనుకుంటున్నారు కానీ అన్న మీరు అందరు జ్ఞాపకం ఉంచుకోవాలా ఈ ఐదేళ్ళు కామారెడ్డిలా కామారెడ్డి నియోజకవర్గంలో అది రేషన్ షాపులు కానీ అది కాంట్రాక్ట్ ఎంప్లాయ్ కానీ అది అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ కానీ అది వాళ్ళ క్యాలిబర్ని బట్టే వస్తుంది కానీ కార్యకర్తను లేకపోతే నాయకుడను లేకపోతే మనోడను ఇప్పిస్తాడు అనే భావన పెట్టుకోవద్దు దయచేసి అని చెప్తున్నాం అన్న మనం గెలిచింది మనల్ని వాళ్ళు గెలిపించింది ఒక్కటే ఒక పని కోసం ప్రజల కోసం పని కోసం ప్రజలకు పని చేయడానికి మనం ప్రయత్నించినాం ఆ ప్ర ఆ ప్రజలలో మనం కూడా ఉంటే మన క్యాలిబర్ ఉంటుంది వస్తుంది కానీ మనం ప్రత్యేకంగా కార్యకర్త లాభం కోసమో లేదా వెంకటరమణారెడ్డి లాభం కోసమో ప్రజలు గెలిపించలేదు ప్రజలకు మంచి చేస్తారు అని చెప్పి మిమ్మల్ని నమ్మి నన్ను గెలిపించారు ఆ నమ్మకం నమ్మకంగానే ఉండాలా ఇంకా ఎదగాల కాబట్టి ఆ పార్టీ చెప్పింది వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు పైసలు ఇచ్చారు ముడుపులు ముట్టినాయి మొత్తం మీద అయితే రేషన్ షాపులు ఫైనల్ అయినాయి అది ఇది అని అనుకుంటున్నారు కానీ ఏది జరగదు అధికారులకు చెప్పినా ఒక్క రూపాయి చేతి మారి తప్పుడు వ్యక్తికి రేషన్ షాప్ వచ్చిన ఉద్యోగాలు వచ్చినా నేను మాత్రం ఊరుకొనే ప్రసక్తి లేదు పైసల మార్పిడి జరగడానికి వీలేదు నీతిగా నిజాయితీగా ఎగ్జామ్ కండక్ట్ చేసి రోస్టర్ మార్కులు వేసి ఎవరికి రావాల్సింది వాళ్ళకే చెందాలా వాళ్ళు ఎవరనేది కూడా అవసరం లేదు అని చెప్పినాం కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోవాలి చాలామందికి అదొక సమస్య ఉంది అరే ఈయనతో నుండి ఇది ఇప్పియాడు అది అన్న మస్తు పనులు ఉన్నాయి చేసేటి జనానికి చేసినాక మనకు రావాల్సింది ఆ భగవంతుడు ఇస్తాడు మనం చేసుకోవచ్చు కానీ జనానికి వారు ఓటేసి గెలిపించినటువంటి మిమ్మల్ని నమ్మి నన్ను గెలిపిస్తే మనము ప్రజల కోసం పనిచేయాలి తప్ప మన పైరవుల కోసం పనిచేయద్దు ఒకవేళ మన పైరవుల కోసము మనం పనిచేసుకొని మనం గెలిచినట్టయితే ప్రజలను పిచ్చోళ్ళని చేసినట్టు అవుతుంది వేరే పార్టీలకు మనకు తేడా లేకుండా అవుతుంది ఇది ముఖ్యంగా కార్యకర్తలు గమనించాల ప్రతి కార్యకర్త ఏమనుకుంటారు నేను మాట్లాడగానే ఫీల్ అవుతున్నారు అది కాదు నేను మాట్లాడింది నిజం రానున్న కాలంలో అది బలం అదే కరెక్ట్గా మనల్ని నిలబడుతుంది అంతే తప్ప అందరు తిరిగి మనం కూడా చేస్తే ప్రజలు ముందట అనకపోవచ్చు కానీ డెబ్బై నాలకేషు కొడితే ఎట్లయిందో అట్లనే అవుతాం రేపు మనం కూడా గంతే అవుతాం కాబట్టి అట్లాంటి పరిస్థితి రావద్దనేదే కోరుకుంటున్నాం నిజంగానే మనకు ఉంది వస్తుంది నిజంగానే రాయగలుగుతాం చేయగలుగుతాం మన దగ్గర ఉన్నది తెలివి అనుకుంటే వస్తుంది ఏమున్నది దాంట్లో ఏదైనా సరే మనము వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి తెలివితేటల మీదనే రావాలా ఆ మార్పు రావాలని కోరుకుంటున్నా కాబట్టి ప్రజలకు కాంపిటీషన్ ఎగ్జామ్స్ వేరే కాన్సెన్స్లో ఏందనేది అనవసరం నాకు నూట పంతొమ్మిదిలో నూట పద్దెనిమిదిలో ఏమైతుందనేది అనవసరం మన కామారెడ్డి నియోజకవర్గంలో మాత్రం ఇదే పద్ధతి నడవాలనేది ప్రజలకు చెప్పినాం ఆల్రెడీ అధికారులకు చెప్పినాం ఒకవేళ ఎక్కడైనా తప్పు జరిగినా అలాంటిది అయితే మీ దగ్గర ఆధారం ఉంటే తీసుకురంటే నేనే డైరెక్ట్ కలెక్టరేట్ పోయి మాట్లాడుతాను ఇంకేం అవసరం లేదు కానీ ఎవరో ఊహించుకున్న మాటల్ని మనము అనుగా తీసుకొని ప్రజలకు నష్టం చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు అది మీరు నేను అనే తేడా కూడా ఏమీ ఉండదు కాబట్టి దయచేసి ఏ ప్రజలైతే నమ్మి మిమ్మల్ని నమ్మి గెలిపించిరో నన్ను ఏ ప్రజలైతే కార్యకర్తలను నమ్మి నన్ను గెలిపించిరో ఆ ప్రజల కోసమే పనిచేద్దామని చెప్తున్నాను నేను మనకు మన దగ్గర ఉన్న వాళ్ళకు మన క్యాలిబర్ ఉన్నప్పుడు అదే వస్తుంది అది మీరు ప్రయత్నం చేయొచ్చు అంతే తప్ప ఎక్కడైనా దొంగ పని లంగ పని చేస్తే అది అధికారులైనా రాజకీయ నాయకులైనా పైరవకారులైనా మధ్య దళారులైనా మీరు నాకు సాక్ష్యం చూపెట్టండి నేనే పోయి కలెక్టరేట్లో కలెక్టర్ ఆఫీస్లోనే మాట్లాడి చేస్తాను వెనకచ్చే ప్రసక్తి లేదు ఇది మీకో చెప్తున్నా మీ ముఖంగా నేను ప్రజలకు చెప్తున్నా మీ ముఖంగా నేను ఇప్పుడు అధికారులకు కూడా చెప్తున్నా నేను కాబట్టి ఆ తప్పు చేసే ధైర్యం అధికారులు చేయాలని అనుకుంటున్నాను పైరవకారులు బయటోడు ఉంటే దాన్ని ఆ పని కానప్పుడు వాడు బదనామవుతాడు మనం పైరవ్ చేయాల్సిన అవసరం లేదు మనం ప్రజల కోసం పని చేసేవాళ్ళం కాబట్టి ఇది అర్థం చేసుకోవాలా